సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో గ్రాండ్ రీఓపెనింగ్ ట్వంటీ ఎయిత్ మార్చ్ నమస్కారం సుమంటివి ప్రేక్షకులకు స్వాగతం ముందుగా సుమంటివి ప్రేక్షకులకు శ్రీ క్రోధనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఈ క్రోధనామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఈ రకంగా ఉండబోతుంది నవగ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి వాటి వల్ల ఎటువంటి ఫలితాలు వెలువడి విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఉపాసకులు ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్న శాస్త్ర నిపుణులు కృష్ణమాచార్యులు గారు గురుగారు నమస్కారం అండి జై వీరబ్రహ్మ జై నమస్కారం గురుగారు గబల్ శాస్త్ర ప్రకారం మరి కర్కాటక రాశి వారికి క్రోధనామ సంవత్సరం ఎలా ఉండబోతుంది వారి గ్రహ స్థితిగతులు ఎలా ఉన్నాయి శివాయ బ్రహ్మనీ కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు రాజ్య వారు అవమానవారు ఒకవైపుమో అష్టమశేని ప్రభావం ప్రశ్నశాస్త్రాన్ని అనుసరించి చూస్తేనేమో దేవగురు అయినటువంటి బృహస్పతికి సంబంధించిన ఫలితం దీన్ని ఎట్లా చూడవచ్చు అంటే ఆరోగ్యపరమైనటువంటి అంశాలు వ్యక్తిగతమైనటువంటి జీవితం పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన తన కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు అవ్వచ్చు కుటుంబపరమైన అంశాలు సంతానపరమైనటువంటి స్థితిగతుల్లో ఏవైనా కొన్ని చిక్కులు ఇబ్బందులు సమస్యలు ప్రతిబంధకాలు వచ్చేటువంటి అవకాశం కాబట్టి పిల్లల యొక్క క్రమశిక్షణ వారి దైనందిన జీవితంలో జరిగిన లేదా జరుగుతున్నటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండడం చెప్పదగిన సూచన కొత్తగా వృత్తిని కానీ ఉద్యోగాన్ని కానీ వ్యాపారాన్ని కానీ అష్టమశని ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఆరంభించే అవకాశం ఉంది అవి ఆరంభించడమే కాదు ఆదాయం పద్నాలుగుగా ఉంది వ్యయం చాలా తక్కువగా ఉంది ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనాన్ని సముపార్జించగలిగిన పరిస్థితులు తప్పకుండా ఉన్నాయి ఒకవేళ తల్లిదండ్రులతో వచ్చు మీ కుటుంబానికి సంబంధించిన పెద్దలతో వచ్చు ఇప్పటి వరకు ఏవైనా విరోధాలు కనుక మీకు వాళ్ళకి మధ్య ఉండి వారసత్వ సంబంధమైనటువంటి విషయాల్లో ఏవైనా సమస్యలు ఉంటే ఇవన్నీ కూడా పోతాయి తల్లిదండ్రులు పెద్దల నుండి అభిమానాలు ప్రేమలు మళ్ళీ తిరిగి మీరు పొందగలిగినటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది కానీ మీ గర్భవాసాన జనించిన సంతతికి సంబంధించిన పరిస్థితులే సరిగ్గా లేవు వాటిని పునరాలోచించుకోవాలి ఆదాయ మార్గాలు బాగున్నాయి మీరు ప్రయత్నం చేస్తే సఫలీకృతమవుతాయి ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తులుగా ఉండకూడదన్న ఆలోచన చేత మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి పాత బకాయిలు తీర్చగలుగుతారు వృత్తి వ్యాపారం వ్యవస్థల కోసం మళ్ళీ ఆర్థిక సంస్థల నుండి రుణాలు తీసుకొని మీ జీవితాన్ని మీరు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేస్తారు ప్రత్యేకించి సమాజంలో విలువ కోల్పోయాం స్థాన బలాన్ని కోల్పోయాం ఏదో రకంగా మనకున్నటువంటి ఉన్నతమైనటువంటి స్థితిగతుల్ని కోల్పోయామన్నటువంటి బాధలో ఉన్నటువంటి వాళ్ళకి మళ్ళీ అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయి ప్రజా సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయి జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళటానికి ఒక ముఖ్యమైనటువంటి మలుపు తిప్పేటువంటి సంఘటనలు కూడా ఈ సంవత్సరంలో జరగబోతున్నాయి అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాలు అష్టమస్థానానికి సంబంధించినటువంటి శని భగవానుడు ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది మనల్ని శత్రువులుగా భావించేటువంటి వ్యక్తులు అవ్వచ్చు ప్రత్యర్థులు అవ్వచ్చు మీ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడం మీ యొక్క స్థిరచరాస్తులు అవ్వచ్చు మీ యొక్క వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు అవ్వచ్చు వీటిని వాళ్ళు టార్గెట్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాన్ని అయితే చేస్తారు కానీ సమర్థవంతంగా వాటిని తిప్పికొట్టడంతో పాటు మీ కాళ్ళ మీద మీరు నిలబడుతూ ప్రత్యర్థుల మీద మళ్ళీ ప్రతీకారం తీర్చుకోగలిగినటువంటి అవకాశం మీ స్థానాన్ని సుస్థిరం చేసుకునేటువంటి పరిస్థితులు కూడా సమీపమైన భవిష్యత్తులో తప్పకుండా జరగబోతున్నాయి గురుగారు వైవాహిక బంధాలు ఏ రకంగా ఉండబోతున్నాయి అండ్ వివాహం అంటే వివాహ ప్రయత్నాలు ఎవరైనా చేస్తే అవి ఫలించే అవకాశం ఉందా స్థానంలోని శని భగవానుడి సంచార స్థితి వల్ల ఒక చిన్న ఆరోగ్యపరమైనటువంటి లోపం అవ్వచ్చు ఆరోగ్యపరమైన స్థితిగతుల్లో ఇబ్బందులు అవ్వచ్చు ఇది వైవాహిక జీవితంలో అన్యోన్యత లేకపోవడానికి కారణమవుతుంది అది జీవిత భాగస్వామి అవ్వచ్చు లేదా కుటుంబ సభ్యులకు అవ్వచ్చు కుటుంబంలో ఏర్పడేటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశం అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవిత సంబంధమైనటువంటి విషయాన్ని ఖచ్చితంగా ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి భార్యాభర్తల మధ్య కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు సమస్యలు ప్రతిబంధకాలు ప్రతిబంధకాలన్నటువంటివి కలిగేటువంటి అవకాశం ఉంది భవిష్యత్తు బాగానే ఉన్నప్పటికీ అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు వాటిని మాట్లాడుకొని పరిష్కారం చేసుకోవటమే చెప్పదగినటువంటి సూచన గురుగారు ఇంకా రాజకీయ నాయకులకి ఏ రకంగా ఉండబోతుంది కర్కట్ట రాశిలో ఉన్నారు రాజకీయ పరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అష్టమా శని సంచారంలో ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఇప్పటికే కొంతమంది ఓటమి చెంది ఉంటారు లేదా కొన్ని విషయాల్లో ప్రతికూలతను ఎదుర్కొని ఉంటారు కానీ వాళ్ళకి మళ్ళీ మరో అవకాశం ఏదో రూపంలో రావటం గతంలో వాళ్ళ మీద ప్రత్యర్థులు విజయాన్ని సాధించి వారి యొక్క ఆర్థిక మూలాలను దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు వాటన్నింటినీ తట్టుకొని నిలబడి మళ్ళీ కొత్త ప్రయత్నం ద్వారా విజయవంతం అవ్వడానికి ప్రణాళికలు రచించేటువంటి అవకాశం ఉంది కానీ ఏదేమైనప్పటికీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రాబోయేటువంటి జనవరి ఏప్రిల్ మాసాల మధ్య వీరి యొక్క జాతకంలో అనూహ్యమైనటువంటి ఫలితాలు ఏర్పడబోతున్నాయి సానుకూలవంతమైనటువంటి స్థితిగతికి కారణమవుతుంది ఖచ్చితంగా మళ్ళీ పదవిని అధికారాన్ని పొందటమే లక్ష్యంగా వీళ్ళ యొక్క ప్రయత్నాలు మాత్రం కొనసాగుతూ ఉంటాయి ఇంకా ఎటువంటి పరిహారాలను వీళ్ళు పాటించుకోవాలి ఏ దైవాన్ని ఆరాధించుకోవాలి విశేషవంతమైనటువంటి ఈ స్థితిగతుల్లో అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితిని పొందడానికి కాలభైరవ స్వామి వారి యొక్క రక్షణ విశేషంగా మెడలో ధరించడంతో పాటు కాలభైరవ స్వామి వారి యొక్క అష్టకాన్ని అనునిత్యం చదువుకుంటూ ఉన్న శనివారం పూట విశేషంగా సాధన చేసిన కాలభైరవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది ఇబ్బందులు సమస్యలు ప్రతిబంధకాల నుంచి బయటపడగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి పరమేశ్వరుడు లేదా కాలభైరవుడు వీరభద్రస్వామి వీరికి సంబంధించిన ఆరాధనలు ప్రధానంగా అనుకూలవంతమైన ఫలితాలకు కారణమవుతాయి అమావాస్యకు ముందు వచ్చేటువంటి రోజు లేదా ప్రతి మాస శివరాత్రి పర్వదినం నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో కాలభైరవుణ్ణి కానీ వీరభద్రుణ్ణి కానీ స్మరణ చేసిన కాలభైరవ అష్టకాన్ని చదువుకుంటూ ఉన్న యోగదాయకమైన పరిస్థితులు వస్తాయి ఇబ్బందులు సమస్యలు ప్రతిబంధకాలు తప్పకుండా తొలగిపోయేటువంటి అవకాశం గురుగారు కర్కాటక రాశి వారికి క్రోధనామ సంవత్సరం ఎలా ఉండబోతుంది ఎటువంటి పరిహారాన్ని పాటించాలని విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు జై వీరబ్రహ్మ బ్రహ్మ జై గోవింద బాంబజీ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి